ఈరోజు కిచెన్ టిప్ ఏంటంటే, ఇది చూస్తున్నారు కదా, ఇది చింతకాయ పొడి. చింతపండు కాదు, చింతకాయ. మనకి చింతపండుకి బదులు చింతకాయ వాడచ్చు అంటారు. సో నేనేం చేశానంటే చింతకాయ లోపల గింజలు తీసేసి దాన్ని పేస్ట్ చేసేసి ఆ పేస్ట్ని ఎండలో ఎండబెట్టేసా, కంచంలో వేసేసి. ఎండిపోయాక ఇలా అట్టలాగా వచ్చేస్తుంది. దాన్ని మళ్ళీ మిక్సీ వేసేసి ఇలా పొడి చేసి పెట్టుకున్నాం. సో ఇది మనం సాంబార్లో, కూరల్లో, ఏటిలో అన్నా కావాలంటే దీన్ని మనం వేసుకోవచ్చు. చింతపండుకి రీప్లేస్మెంట్ అనమాట చింతకాయ పొడి. సో ఇలాగే చింతకాయ పొడి కాకుండా ఉసిరికాయ కూడా మనం విటమిన్ సి ఉంటుంది. సో అది మనకు అన్ని సీజన్లో దొరకకపోవచ్చు. దొరకనప్పుడు మనం విటమిన్ సి కోసం సబ్స్టిట్యూట్గా చాలామంది ఊరగాయలు లేకపోతే అల్లం మురబ్బా అంటే తేనె కానీ పంచదార పాకం కానీ వేసి వాటిని నిల్వ చేసుకుంటూ ఉంటారు. సో అలా కాకుండా నేను ఇంకా వేరే కాంబినేషన్ తోటి డ్రై చేయడానికి ఎండలేని వాళ్ళకే ఎయిర్ ఫ్రైయర్లో డిహైడ్రేషన్ ఆప్షన్ ఉంటుంది. ఆ డిహైడ్రేషన్ ఆప్షన్లో పెట్టేసి డిహైడ్రేట్ చేసాను. సో మీరు అది కూడా చూడొచ్చు. ఇదిగోండి, ఇది కంప్లీట్ మనకి ఎండిపోయింది. సో దీంట్లో ఏంటంటే డిహైడ్రేషన్ మోడ్ ఉంటుంది. ఇది ఫస్ట్ వచ్చేసి కన్వెన్షనా లేకపోతే ఓవెనా లేకపోతే ఎయిర్ ఫ్రైయర్ ఆప్షన్ అనమాట. దాంట్లో ఎయిర్ ఫ్రైయర్ పెడతాము. ఇది వచ్చేసి బేక్ చేస్తున్నామా, టోస్ట్ చేస్తున్నామా, గ్రిల్ చేస్తున్నామా, ఎయిర్ ఫ్రై చేస్తున్నామా. సో ఇది కూడా ఎయిర్ ఫ్రైయర్ మోడ్లో ఉంటుంది. ఇది మోడ్, ఇది టెంపరేచరు మనకి 110 ఇవన్నీ ఉన్నాయి కదా. సో డిహైడ్రేషన్ అంటే ఇక్కడ ఒక 70-80 అంటే ఎండది ఎంతైతే టెంపరేచర్ ఉంటుందో ఆ టెంపరేచర్ అనమాట. సో ఇక్కడ పెట్టాలి. ఇక్కడ వచ్చేసి ఆఫ్ నుంచి రివర్స్లోకి రావాలి, స్టే ఆన్. స్టే ఆన్లో పెట్టేసి ఆన్ చేసేసి ఇలాగా మనం ఉసిరికాయ ముక్కల్ని ఏం చేశానంటే నేను ఇంట్లో తయారు చేసుకున్నాను చాట్ మసాలా. ఆ చాట్ మసాలా వేసేసి ఇలా డిహైడ్రేట్ చేసేసాను. ఇది మనకి ఇంచుమించు ఒక 3/4 కేజీ ఉసిరికాయలది. సో డైలీ ఒక ఉసిరికాయ తింటే మంచిదంటారు కాబట్టి మనం వీటిని కొన్ని నోట్లు వేసుకుంటే సరిపోతుంది. నా ఈ చిట్కా కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.